Cricketer Ambati Rayudu ఏపీలో ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. గుంటూరు జిల్లా తెనాలి నియోజకవర్గంలో కూటమి అభ్యర్థి నాదెండ్ల మనోహర్ గెలుపు కోసం ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా అంబటి రాయుడు మీడియాతో మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ మంచి విజన్ ఉన్న నాయకుడని, రాష్ట్రంలో ప్రజలందరూ సంతోషంగా ఉండాలని కోరుకునే వ్యక్తి అని కొనియాడారు.
వచ్చాను నేను నందివెలుగుకి. సో ముందు కంటే కూడా చాలా స్పందన బాగుంది. అదే కాకుండా జనాలందరూ కూడా ఊరు మొత్తం హ్యాపీగా ఉన్నారు. అదే కాకుండా మంచి విజన్తో రాష్ట్రాన్ని అందరు కలిసి ముందుకు తీసుకెళ్ళాలి. ఆ అవకాశము పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో బాగుంటుంది. జనసేన పార్టీ అనేది ఒక విజన్తో రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తుందని కూడా భావించి ఒక ఈ అలయన్స్ని సపోర్ట్ చేయాలని కూడా నేను కోరటం జరిగింది. అదే కాకుండా అందరూ కూడా మంచి పాజిటివ్గానే స్పందించారు. నేనైతే ప్రస్తుతానికి స్టార్ట్కి అయితే చాలా హ్యాపీగా ఉన్నాను.
ఏంటంటే ప్రస్తుతం లీడర్షిప్కి పవన్ కళ్యాణ్ గారి లీడర్షిప్ తేడా ఏంటి? What is your observation?
Observation ఏంటంటే అండి, పవన్ కళ్యాణ్ గారు అందరికీ యూత్ యూత్ అందరికీ స్వేచ్ఛనిచ్చి వాళ్ళు వాళ్ళు గ్రో అయ్యి ఒక స్థాయికి జీవితంలో వెళ్ళాలని కూడా ఆయన కోరుకోవటం జరుగుతుంది. అదే కాకుండా రాష్ట్రం కూడా అన్ని విధాలుగా అభివృద్ధి చెందాలని కూడా, అదే కా అదే అదే కాకుండా రాజరికము బానిసత్వము అన్నీ దూరం పెట్టి మనుషుల్ని మనుషుల్లాగా చూడటము, అదే ప్రతి ఒక్క మనిషిని ప్రతి ఒక్క కులాన్ని మతాన్ని ఒకే విధంగా చూసి అందరూ స్వేచ్ఛగా ఈ రాష్ట్రంలో బతికి అందరూ హ్యాపీగా ఉండి అందరూ అభివృద్ధి చెందాలని కూడా ఆయన కోరుకుంటున్నారు. అదే అదే కాకుండా ఆయన విజన్ ఏంటంటే యూత్ అందరూ కూడా బాగుపడి మంచి కంపెనీలు పెట్టుకొని వాళ్ళ వాళ్ళ జీవితాల్లో మంచి ఉద్యోగాలు సంపాదించుకొని వాళ్ళు రాష్ట్రాన్ని కూడా ముందుకు తీసుకెళ్ళి రాష్ట్రం కూడా అభివృద్ధి చెంది ఎంతో పైకి మన రాష్ట్రాన్ని తీసుకెళ్ళాలి యువత అందరూ కలిసి వచ్చే ఐదేళ్ళు పదేళ్ళు అని ఆయన కోరిక. అదే నెరవేర్చడానికి ఒక మంచి టీం లాగా మేమందరం యువత కూడా ఒకటయ్యి మొత్తము మన స్పెషల్లీ కోస్తా కోస్తా ప్రాంతానికి అయితే అసలు ఇప్పటివరకు ఏమి అభివృద్ధి జరగలేదు.